మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చున్నారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ చిన్న ఆరాధన చేసుకుని దినం మన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లల కళ్ళు మూసుకుంటే, ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 30 వచనములో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, 2వ అధ్యాయము 30 వచనములో, నన్ను ఘనపరచువాడిని నేను ఘనపరిచేదను, నన్ను తృణీకరించే వారిని తృణీకారం పొందుదురు అని రాయబడింది. అంటే ఎవరైతే నన్ను ఘనపరుస్తారో నేను వారిని ఘనపరుస్తాను, ఎవరైతే నన్ను తృణీకరిస్తారో అట్టి వారిని నేను కూడా తృణీకరిస్తానని రాయబడింది. అంటే నిజంగా దేవుని దివారాత్రులు మనం ఘనపరచగలిగితే దేవుని పిల్లరా, భూమి మీద కూడా మనల్ని ఘనంగా ఉంచుతాడు. ఇదిగో తర్వాత ఈ లోక యాత్ర ముగిసిన తర్వాత పరలోకములో కూడా మనల్ని ఘనంగా ఉంచుతాడు దేవుని పిల్లరా. ఎవరైతే దేవుని తృణీకరిస్తారో అట్టివాడు భూమి మీద తృణీకరింపబడిన వాడై తర్వాత యాత్రా జీవితం ముగించిన తర్వాత ఇదిగో నిత్య నరకాగ్నికి వెళ్ళి దేవుని చేత తృణీకరింపబడి బాధపడే ప్లేస్లోకి వెళ్ళిపోవాల్సి వచ్చేది దేవుని పిల్లరా. కనుక ఎవరైతే ఇంకా దేవుని నమ్మక తృణీకరిస్తూ దేవుణ్ణి ఇదిగో నా తండ్రి మరి యాత్ర జీవితం ముగిశాక బాధపడే స్థలానికి వాళ్ళు వెళ్లకుండా భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుని ఘనపరిచి దేవుని చేత ఘనత పొందేవారుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లల కళ్ళు మూసుకుంటే, పరిశుద్ధుడా, జీవము కలిగిన దేవుని పిల్ల, దేవుని నీ కృపగలిగిన నామమునకు వందనాలు నైనా. ఇదిగో నన్ను ఘనపరిస్తే నేను కూడా నిన్ను ఘనపరుస్తాను, నిన్ను తృణీకరిస్తేనైనా మమ్మల్ని తృణీకరిస్తానంటున్నావు కనుక నా తండ్రి ఒక్కసారి కృపతో జ్ఞాపకం చేసుకోనైనా. ఎంతమంది అయితే నిన్ను తృణీకరించినా తండ్రి నీకు దూరమై ఉన్నారో అట్టి బిడ్డలో నిన్ను ఘనపరిచి తిరిగి నన్ను తండ్రి నైనా నీ వలన ఘనత పొంది నిజ జీవాన్ని స్వతంత్రించుకుండే బిడ్డలుగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారునట్లు సహాయం చేయమని అడుగుతూనైనా, హృదయం వెలిగింపు మాటలు ఎంతమంది అయితే తండ్రి ఆసక్తితో చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకొని అట్టి వారిని మీరు ఆశీర్వదించండి, నీ కృపలో వర్ధలు చేయండి, వారి అవసరాలు అక్కర్లు తీసి నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా జీవింపజేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.